మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 757. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న చంద్రమోహన్ మరియు రాజేశ్వర్ని చూసి అలాగే షాక్లో నుంచుంటుంది. వసు అలాగే డోర్ దగ్గర నుంచుని ఉండటం చూసి వసు ఎవరొచ్చారా అని విరాజ్ అంటుంటే వసు పక్కకి తప్పుకుంటుంది. చంద్రమోహన్ గారు మరియు రాజేశ్వర్ గారు ఇద్దరు కూడా లోపలికి రాగానే వాళ్ళిద్దరిని చూడగానే విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. వంశీ కూడా డోర్ వైపుకి చూసేసరికి అక్కడున్న చంద్రమోహన్ మరియు రాజేశ్వర్ని చూడగానే తన కోపం తారాస్థాయికి చేరుకుంటుంది. మార్నింగ్ నుండి జరుగుతుందంతా విరాజ్కి గుర్తుకు రాగానే ఒక క్షణం విరాజ్కి భయంగా అనిపిస్తుంది. ఇప్పుడు వైష్ణవి మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతుందో, మళ్ళీ తన హెల్త్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందోనని విరాజ్ భయపడుతూ ఉంటాడు. చంద్రమోహన్ గారు ఒక అడుగు ముందుకు వేసేసరికి వంశీ కోపంగా పైకి లేచి ఆగండి అని గట్టిగా అరవగానే వంశీ అరుపుకి వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రల నుండి లెగుస్తుంది. విరాజ్ వెంటనే వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతులు వేసి వైషు కంగారు పడకురా అని అంటుంటే వైష్ణవి వంశీ ఎందుకు అరిచాడో అర్థం కాక ఏమైంది విరాజ్ అని ఎదురుగా చూడగానే అక్కడున్న చంద్రమోహన్ మరియు రాజేశ్వర్ని చూడగానే అలాగే షాక్లో ఉండిపోతుంది. విక్రమ్ కారు విరాజ్ ఫ్లాట్కి చేరుకుంటుంది. విక్రమ్ కారు దిగి కీస్ని విలియమ్స్ పైకి విసిరి స్పీడ్గా అక్కడి నుండి విరాజ్ ఫ్లాట్ దగ్గరికి వస్తాడు. విక్రమ్ లోపలికి అడుగు పెట్టేసరికి వంశీ కోపంగా తన పేరెంట్స్ని చూడటం, వైష్ణవి కళ్ళల్లో కూడా కోపం స్పష్టంగా కనిపిస్తుంటే విక్రమ్ స్పీడ్గా వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవి ముందు మోకాళ్ళపై నుంచుని వైషు అని పిలవగానే ఇంకా విరాజ్ వెంటనే వైష్ణవి పక్క నుండి లేచి నుంచుంటాడు. వైష్ణవి తన ఎదురుగా ఉన్న విక్రమ్ వైపు చూడగానే వైషు ప్లీజ్ మళ్ళీ ఎక్కువ టెన్షన్ పడకురా, మార్నింగ్ చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యావు, నేను మమ్మీ డాడీని ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోతాను, దయచేసి వాళ్ళని చూసి మళ్ళీ నువ్వు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకు అని విక్రమ్ కంగారుగా అంటుంటే వంశీ కోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు విక్రమాదిత్య, అసలు వాళ్ళని ఇక్కడికి తీసుకువచ్చింది నువ్వు, మళ్ళీ ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని వంశీ కోపంగా అంటుంటే చంద్రమోహన్ మరియు రాజేశ్వరి గారు ఇద్దరు కూడా వైష్ణవి దగ్గరికి వస్తారు. వైష్ణవి కోపంగా లేచి నుంచుంటుంది. విక్రమ్ కూడా లేచి నుంచుని తన పేరెంట్స్ వైపు చూస్తూ డాడీ ప్లీజ్ ఇక్కడేమీ మాట్లాడకండి, ఇప్పటికే వైషు హెల్త్ కండిషన్ సరిగ్గా లేదు, మీరు ఏం మాట్లాడినా కూడా మళ్ళీ వైషు హెల్త్ అప్సెట్ అవుతుంది అని అంటుంటే విక్రమ్ ప్లీజ్ నా కోడలతో మేము మాట్లాడాలని అనుకుంటున్నాము, నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండు అని చంద్రమోహన్ గారు అనగానే స్టాప్ it అన్న వాయిస్కి అందరూ కూడా వైష్ణవి వైపు షాక్గా చూస్తారు. వైష్ణవి ఫేస్లో కనిపిస్తున్న కోపం చూస్తుంటే విక్రమ్కి విరాజ్కి ఇద్దరికి కూడా భయంగా అనిపిస్తుంది. వైష్ణవి కోపంగా చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, అసలెవరు మీరు? నేను మీకు కోడల్నేంటి? ఏంటిదంతా? అసలు నా ఎదురుగా ఉన్న ఈ వ్యక్తి ఎవరో తెలియదు, ఇంకా మీరెవరో నాకెలా తెలుస్తుంది? ఇంకొకసారి మీ నోటికొచ్చినట్టు నన్ను కోడలు అని పిలిచారంటే అస్సలు ఊరుకోను అని వైష్ణవి చాలా సీరియస్గా అంటుంటే రాజేశ్వరి ముందుకొచ్చి, అమ్మ వైష్ణవి, నువ్విలా కోపంగా మాట్లాడడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే మేము చేసిన పనులు అలాంటివి. నిజంగా నేను నీ విషయంలో చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించాను. నీ విషయంలో అనే కాదు, నా ఆడపడుచు విషయంలో కూడా నేను చాలా స్వార్థంగా ఆలోచించాను. నీకు తెలుసా వైష్ణవి, నేను మీ అమ్మ రాధ ఇద్దరం కూడా బెస్ట్ ఫ్రెండ్స్. మీ అమ్మకి నేనంటే చాలా ఇష్టం. అందుకే దగ్గరుండి తన అన్నయ్యకిచ్చి పెళ్లి చేసింది. మొదట్లో నాకు కూడా నా ఆడపడుచంటే చాలా ఇష్టం ఉండేది. కానీ మా అన్నయ్య నా ఫ్రెండ్ రాధాని ప్రేమిస్తున్నాడని చెప్పడం, రాధ సూర్యని ప్రేమించడం అవన్నీ భరించలేక నేను రాధాపై నింద వేయాల్సి వచ్చింది. కానీ రాధ సూర్యని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోయేసరికి నాకు తనపై చాలా కోపం వచ్చింది. తను నా అన్నయ్యని పెళ్లి చేసుకుంటే నేను తనతో కలిసి చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. కానీ తను నా అన్నయ్యని పెళ్లి చేసుకోకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయేసరికి తనపై కోపాన్ని పెంచుకున్నాను. అందుకే తను నాకు ఫోన్ చేసినా కూడా నేను ఎప్పుడూ మాట్లాడేదాన్ని కాదు. అలాగే నిన్ను విక్రమ్ పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు నువ్వు రాధా కూతురివి అని తెలిసి నీపై అదే కోపాన్ని చూపించాను. కానీ నేను చేసింది తప్పు అని తెలిసిన తర్వాత నేను పూర్తిగా మారిపోయాను తల్లి. ఇప్పుడు నువ్వు నా కొడుకు సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని రాజేశ్వరి గారు బాధగా అంటూ ఉంటే రామ్మూర్తి తన తల్లిదండ్రులని చంపడంలో రాజేశ్వరికి ఎటువంటి సంబంధం లేదని రామ్మూర్తి చెప్పడం గుర్తుకొచ్చి వైష్ణవి చిరాకుగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. విక్రమ్ మౌనంగా అలాగే ఇద్దరిని చూస్తూ ఉంటాడు. తను మాట్లాడినా కూడా వైష్ణవి ఏమీ మాట్లాడకపోయేసరికి రాజేశ్వరి గారికి బాధగా అనిపిస్తుంది. కానీ అదంతా తను చేసుకున్న దానివల్లే అని అనుకుని మౌనంగా ఉండిపోతుంది. చంద్రమోహన్ గారు ముందుకొచ్చి వైష్ణవి వైపు చూస్తూ, అమ్మ వైషు, నేను మీ అమ్మ విషయంలో చేసింది చాలా తప్పు తల్లి. చిన్నప్పటి నుండి రాధ అంటే ఎంతో ప్రేమగా చూసుకున్నాను. కానీ తను తప్పు చేసిందో లేదో ఆ క్షణం ఆలోచించకుండా తనని ఇంట్లో నుండి బయటకు గెంటేయడం చాలా తప్పు.
తను ఆ రోజు తప్పు చేసిందన్న భావనతో, నన్ను వదిలేసి వెళ్ళిపోయిందన్న కోపంతో తనపై ద్వేషాన్ని పెంచుకుంటూ వచ్చాను. కానీ నిజం తెలిసిన దగ్గర నుండి నేను నా చెల్లెలి విషయంలో చేసిన దాని గురించి ఎంత పశ్చాత్తాపడుతున్నానో నీకు తెలియదు తల్లి అని అంటుంటే వైష్ణవి కోపంగా మనసులో, నా తల్లిపై ద్వేషం పెంచుకుని నా తల్లిదండ్రులని చంపించావు, ఇప్పుడు పశ్చాత్తాపడినా ఏం లాభం అని కోపంగా అనుకుంటుంది. చంద్రమోహన్ గారి మాటలు వంశీ కోపాన్ని ఇంకా పెంచుతుంటే తను ఏమన్నా మాట్లాడితే ఎక్కడ నిజం విరాస్కి తెలుస్తుందేమోనన్న భయంతో వంశీ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. చంద్రమోహన్ గారి మాటలకి వైష్ణవి ఏమీ రెస్పాండ్ అవ్వదు. రాజేశ్వరి గారు మళ్ళీ వైష్ణవి వైపు చూస్తూ, అమ్మ వైష్ణవి, మేము చేసిన తప్పుకి దయచేసి నా కొడుకుని శిక్షించకు. వాడికి నువ్వంటే ప్రాణం, నువ్వు లేకుండా వాడు అస్సలు బ్రతకలేడు. నువ్వు నా కొడుకుకి దూరమైతే వాడు ఏమైపోతాడేమోనని భయం వేస్తుంది. ప్లీజ్ వైష్ణవి, దయచేసి మమ్మల్ని క్షమించకపోయినా పర్వాలేదు, కానీ నా కొడుకుని మాత్రం క్షమించు. వాడు నీ దగ్గర నిజం దాయడం తప్పే, కానీ నువ్వు ఎక్కడ తనకి దూరం అయిపోతావేమోనన్న బాధతో వాడు నీకు నిజాన్ని చెప్పకుండా దాచాడు. నేను నా భర్త నీ తల్లి విషయంలో చేసింది తప్పే, మమ్మల్ని క్షమించమ్మా. కావాలంటే నేను నా భర్త విక్రమ్కి దూరంగా వెళ్ళిపోతాము, మళ్ళీ ఎప్పుడు నా కొడుకుని కలవము. ప్లీజ్ తల్లి, విక్రమ్ని మాత్రం బాధ పెట్టుకు. నా కొడుకు నువ్వు లేకపోతే అస్సలు ఉండలేడు అని రాజేశ్వరి గారు బాధగా అంటుంటే విక్రమ్కి తన తల్లిని చూస్తుంటే మొట్టమొదటిసారిగా చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే వైష్ణవి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి విక్రమ్కి వైష్ణవి పైన చాలా కోపం వస్తుంది. వైషు ప్లీజ్, అమ్మ చాలా బాధపడుతుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? డాడీ కూడా నీకు క్షమాపణలు చెప్తున్నారు, ఇంకా నీకు ఏం కావాలి అని విక్రమ్ కొంచెం కోపంగా అంటుంటే వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తుంది. రాజేశ్వరి గారు వెంటనే విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ ప్లీజ్ రా, కొంచెం సేపు నువ్వు మాట్లాడుకో, నేను నా కోడలతో మాట్లాడుతున్నాను కదా, మధ్యలో నువ్వు రాకు అని చెప్పి వైష్ణవి వైపు చూసి వాడు అలాగే మాట్లాడతాడు. ఎంతైనా కన్న తల్లిదండ్రులం కదమ్మా, ప్లీజ్ అమ్మా, వాడికి దూరంగా వెళ్ళకు, కావాలంటే మేమే వాడికి దూరమైపోతాము. ఇంకా నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, దయచేసి నా కొడుకుని వదిలిపెట్టకు తల్లి, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానని రాజేశ్వరి గారు వైష్ణవి కాళ్ళు పట్టుకోవడానికి కిందకి వంగగానే వైష్ణవి భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. రాజేశ్వరి వైష్ణవి కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనుకాడకపోవడంతో విక్రమ్ వెంటనే రాజేశ్వరి గారి షోల్డర్ పట్టుకుని, మామ్ ప్లీజ్ పైకి లేకు, ఏం చేస్తున్నావు నువ్వని అంటూ రాజేశ్వరి గారిని నెమ్మదిగా పైకి లేపి వైష్ణవి వైపు కోపంగా చూస్తూ, what is this Vaishnavi అని గట్టిగా అరుస్తాడు. బాబు విక్రమ్, ముందు ముందు నీ ఫ్యూచర్ నీకు అర్థమవుతుందో లేదో చూద్దాం. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.